నమస్కారం. 10tv ప్రేక్షకులకు ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి విశిష్టత ఏంటి, శివతత్వం అంటే ఏంటి, ఆ పరమశివుడి ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశాలేంటి అనే అంశాలకి సంబంధించి మనం తెలుసుకుందాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ramakrishna Murthy గారు. నమస్తే అండి.
చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోత్థ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం కురు చిత్తవృత్తి మమలాం అన్యైస్తు కిం కర్మభిః.
పరమశివుడిని మనం ఈరోజు స్మరిస్తూ మొత్తం ఈ రోజంతా కూడా తలుచుకుంటూ ఆయన నామస్మరణలోనే ఉంటాము. మరి ఈ మహాశివరాత్రిని మనం ఎందుకు జరుపుకుంటున్నాము, మహాశివరాత్రి విశిష్టత ఏంటి అనేది మీ మాటల్లో.
భారతీయ జీవన విధానం అంతా గ్రహ గతులను అనుసరించి ప్రకృతిలో వచ్చే మార్పులకు అనుగుణంగా నీ ఆహారాన్ని, నీ ఆలోచనను సంస్కరించుకుంటూ జీవితాన్ని ఎలా సుసంపన్నం చేసుకోవాలో తెలియజెప్పే విజ్ఞానం. దానిలో భాగంగానే మనం ప్రతి నెల త్రయోదశితో కూడిన చతుర్దశిని మాస శివరాత్రి అంటాం. అంటే నెలకు నెలకు మధ్య వచ్చే సంధ్యా సమయం. అలానే సంవత్సరానికి సంవత్సరానికి క్రోధినామ సంవత్సరం నుంచి విశ్వావసునామ సంవత్సరానికి అనుసంధానం కలిగించేటువంటి శుభముహూర్తమే ఈ మహాశివరాత్రి.
మహాశివరాత్రి.
సంవత్సరం నుంచి సంవత్సరానికి అనుసంధానం చేసేది. అసలు మహాశివరాత్రి యొక్క వైశిష్ట్యాన్ని మనం గ్రహిస్తే ప్రళయకాలంలో ప్రపంచమంతా జలమయమై ఉన్నప్పుడు పార్వతీదేవి శివుడి గురించి తపస్సు చేసింది. మళ్ళీ సృష్టి బీజాలను నాటే ముహూర్తం వచ్చింది కనుక ఆ ప్రయత్నం కొనసాగించమని తెలియజేస్తూ ఈరోజు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారికి అన్ని శుభాలు కలగాలి అని వరాన్ని కోరింది. అప్పుడు సదాశివుడు అన్నాడు, శివరాత్రి మహారాత్రౌ నిరాహారో జితేంద్రియ అర్చయిత్వా యథా న్యాయం యథాబలమవంచకః యత్ఫలం మమ అర్చయిత్వా వర్షమేకం నిరంతరం తత్ఫలం లభతే సద్యః శివరాత్రౌ మదర్చనాత్ అని చెప్పాడు. అంటే సంవత్సరం అంతా ప్రతినిత్యము శివ పూజ చేస్తే ఏ ఫలితం కలుగుతుందో ఆ ఫలితము ఈ శివరాత్రి నాడు నిరాహారంగా ఉండి జితేంద్రియుడివై ఉండి, దీన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి. జాగరణ, ధ్యానము, ఉపవాసము ఇవి ప్రతి శివరాత్రికి చేస్తాం.
అవును.
కానీ ఎలా చేయాలి? జితేంద్రియుడివై ఉండి అంటే ఇంద్రియముల యొక్క వ్యాపకమంతా భగవత్ తత్వంతో నిండి ఉండాలి. మేము రాత్రంతా జాగరణ చేస్తామండి, సినిమాలు చూస్తామండి, ఏవేవో సినిమాలు కాకుండా భక్తి సంబంధమైన శివ సంబంధమైనటువంటి కథలను వింటూ దృశ్యాలను చూస్తూ నువ్వు గడపగలిగితే సంవత్సరమంతా శివ పూజ చేసిన ఫలితం ఈ ఒక్క శివరాత్రి నాడు నువ్వు శివుణ్ణి పూజించటం వల్ల నీకు సిద్ధిస్తుంది. మనకు సందేహం కలుగుతుంది, ఏమంటే సంవత్సర ఫలితం అంతా ఒక్కరోజుకి ఎలా వస్తుంది అంటే అదే గ్రహగతులను అనుసరించి నువ్వు చేసేటువంటి ఈ సాధన ఫలితం నీకు ఇచ్చేది.
ఎందుకు వస్తుంది అలా?
లింగోద్భవ సమయంలో మనము ఆ శివుణ్ణి అభిషేకం ద్వారా ప్రసన్నం చేసుకుంటూ జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. ఇది మాఘమాసం. మా అంటే లేదు, అఘం అంటే పాపం. పాపం లేనటువంటి అద్భుతమైన పవిత్రమైన గొప్ప ముహూర్తము మాఘమాసం. అందుకే కుంభమేళాలో కూడా మీరు గమనిస్తే శివరాత్రితో కుంభమేళ అయిపోతుంది.
ముగుస్తుంది. అవును.
శివరాత్రి నాడు త్రివేణి సంగమంలో స్నానం చేస్తే దాన్ని షాహి స్నానం, రాజయోగ స్నానము అంటారు. ఆ ముహూర్తానికి ఉన్న బలం అది. కనుక అద్భుతమైన ఈ శివరాత్రి ముహూర్తాన శివుణ్ణి అర్చిస్తూ, ఆయనను ధ్యానిస్తూ, ఆయన చింతనయే రోజంతా నీ మనస్సులో నిలుపుకోవాలన్న సంకల్పంతో ఆహారాన్ని కూడా స్వీకరించకుండా ఆయన కథే నీ చెవికి ఆహారం, ఆయన దృశ్యమే నీ కంటికి ఆహారం, ఆయన ధ్యానమే నీ హృదయంలో స్థిరంగా ఉండేటువంటి నీ హృదయానికి ఆలోచనకు ఆహారం కావాలి. వ్యక్తావ్యక్త గుణేతరం సువిమలం షట్రించ తత్వాత్మకం తస్మాదుత్తర తత్వమక్షరమితి ధ్యేయం సదా యోగిభిః వందే తామసవర్జితం త్రినయనం సూక్ష్మాతి సూక్ష్మాత్ పరం శాంతం పంచమమీశ్వరస్య వదనం ఖవ్యాపి తేజోమయం ఓం ఓం పం ఫం బం భం మం ఓం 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 నమో భగవతే రుద్రాయ ఓం యం ఊర్ధ్వముఖాయ నమః. పంచముఖాలలో ఐదవ ముఖాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎందుకండి దాన్నే ధ్యానించారు అంటే అది శాంతికి చిహ్నం. అలాంటి శాంతికి ఆగ్రహం వస్తే బ్రహ్మదేవుడి శిరస్సును ఖండించాడు, అబద్ధం చెబుతావని. కాబట్టి శివుణ్ణి నువ్వు ఆరాధించాలి అనుకుంటే నరుద్రో రుద్రమర్చయేతని, నువ్వు శివుడివి కాందే నువ్వు శివుణ్ణి అర్చించలేవు. శివుడు ఏం చెబుతూ ఉన్నాడు అంటే అందరిలో ఉన్నది నా స్వరూపమే కనుక ఆ తత్వాన్ని నువ్వు గ్రహిస్తూ ఇంద్రియాలన్నింటినీ అంతర్ముఖం చేసుకొని అంతర్గతమైన ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలన్న ఆలోచనతో ఆయనను నువ్వు ఆరాధించటానికి అనువైన అద్భుతమైన ముహూర్తమే మహాశివరాత్రి. ఇది కూడా మాస శివరాత్రే. నిజానికి పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అని మనము సంధ్యా సమయంలో కాలంలో వచ్చే అన్ని సంధ్యా సమయంలో శివార్చన చేస్తాం. అందుకే తెరవా ఒక్క ముహూర్తముండుమిది సంధ్యాకాలమిక్కాలమందరయన్ భూతగణావృతుడైన కామారాతి లీలన్ వృషేశ్వరయానమున సంచరించుచునుండు ఎలా ధర్మమున్ వీడగన్ అంటాడు దితితో కశ్యప ప్రజాపతి. ఆమె ఆ సమయంలో సంగమానికి ఆహ్వానిస్తుంది. ఇది శివపూజ చేసే సమయము, తప్పుడు పనులు చేయకూడదు అని. అలా శివపూజకు అద్భుతమైన ముహూర్తం మహాశివరాత్రి కనుక మిగతా రోజుల్లో నువ్వేం చేసావు, ఎక్కడ తిరిగావు అని పక్కన పెట్టి కనీసం ఈ అద్భుతమైన ముహూర్తంలోనైనా ఆయనను ఆరాధించగలిగితే నీ జీవితం అద్భుతంగా మారుతుందన్న సత్యాన్ని మనకు తెలియజెప్పటం కోసం సాక్షాత్తు శివుడే సృష్టిని చేసే సమయంలో పార్వతీదేవికి చెప్పినటువంటి సత్యాన్ని ఈరోజు ప్రపంచమంతా దేశ దేశాల్లో ఉన్నవాళ్ళు కూడా అద్భుతంగా శివార్చన చేస్తూ జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నారు. అందుకే జన్మకో శివరాత్రి అంటారు. ఒక్క శివరాత్రి చాలయ్యా నీ జన్మను తరింపజేయటానికని. కాబట్టి అలాంటి అద్భుతమైన ముహూర్తం రోజు ఆ స్వామిని అర్చించే ప్రయత్నం చేద్దాం.
మహాశివరాత్రి రోజు ఉపవాసం చేయటం, జాగరణ చేయటమే కాకుండా ఇంకా ఎటువంటి కార్యాలు చేస్తే మంచిదంటారు?
అభిషేకం చేయాలి. అభిషేకాత్ ఆత్మశుద్ధి అని మనకు చాలా ఈనాటి ఆధునిక విజ్ఞానం అనుకోండి, చూస్తున్నటువంటి సినిమాలు అనుకోండి, ఏమిటండి అభిషేకం పేరుతో పాలన్నీ పెరుగంతా నెయ్యంతా లింగం మీద పాడు చేసి పాడు చేస్తున్నారే అని పెద్ద మానవతావాదుల్లాగా మాట్లాడుతున్నారు. కానీ అభిషేకాత్ ఆత్మశుద్ధి, మనకు జన్మ జన్మల నుంచి ప్రారబ్ధం, కర్మ ఫలం అలా వస్తూ ఉంది. 724 ట్రిలియన్ సెల్స్తో మన దేహం ఉంటుందిట. ప్రతి సెల్కి మెమరీస్ ఉంటాయి.
అది నువ్వు ఆచరించిన కర్మల యొక్క ఫలితాన్ని మోసుకొస్తూ ఉంటాయి. యదా సంహరతే ఛాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితాః అంటాడు భగవద్గీతలో. అంటే నువ్వు చర్య ప్రతిచర్య లేకుండా ఒక తాబేలులాగా నువ్వు ఉండగలిగితే నువ్వు స్థితప్రజ్ఞుడివవుతావు. అది సాధ్యమవుతుందా? కాదు. శరీరం యదవాప్నోతి యచ్ఛాప్కృత్రామతీశ్వర గృహీత ఏతాని సంయాతి వాయుర్గంధాని వాసయాతని భగవద్గీత చెబుతుంది. ఈ శరీరాన్ని వదిలేసి ఇంకొక శరీరంలోకి వెళ్ళేటప్పుడు ఈ శరీరంలో నువ్వు చేసినటువంటి కర్మల ఫలితం అంతా వాసనల రూపంలో ఇంకొక దేహంలోకి ప్రవేశిస్తుంది. మరి ఈ కర్మలంతా ఎలా పోగొట్టుకోవాలి? ఎవడెవ్వడివాడో ఈ జీవుడు కడకు ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఎందరికి కొడుకుగాడి జీవుడు కడకు ఎందరికి తోబుట్టడి జీవుడు అంటాడు అన్నమయ్య. కాబట్టి ఇన్ని జన్మలు ఎత్తుతూ ఉన్నప్పుడు ఈ పాపాన్నంతా ఎట్లా ప్రక్షాళన చేసుకోవాలి? అభిషేకాత్ ఆత్మశుద్ధి అన్నది. అందుకే అభిషేకం చేయటం వల్ల ఈ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవచ్చు. ఒక్కొక్క పదార్థంతో ఒక్కొక్క ముహూర్తంలో నువ్వు చేసేటువంటి అభిషేకం నీకు ఒక్కొక్క జన్మలో నువ్వు చేసిన పాపాన్నంతా ప్రక్షాళన చేస్తుంది. అగ్ని సోమాత్మకం జగత్ అంటే అగ్ని, సోముడు అంటే చంద్రుడు, వేడి చల్లదనం, ఈ రెండింటి కలయికే ప్రపంచం. ఆధునిక విజ్ఞానం చెప్పేది కూడా అదే. మరి ఈ అగ్ని స్తంభంగా వెలసినటువంటి శివస్వరూపము ఆ అగ్ని వేడికి చిహ్నమైతే, చంద్రమా మనసో జాతః, చంద్రుడు నీ మనస్సును ప్రేరేపించి నిన్ను అనేకమైన విషయ సుఖాల వైపు నడిపించేటువంటి తత్వము కలిగినవాడు. మరి ఆ లింగాన్ని వికారం పొందుతున్న మనస్సును నిగ్రహించటం కోసం అభిషేకం ద్వారా నువ్వు ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకోగలిగితే నీ పాపం క్షయమయ్యి అద్భుతమైన ఆనందం నీకు కలుగుతుంది. ఇప్పుడు అనేక మంది విమర్శిస్తూ ఉన్నారు అని మనం చెప్పుకున్నాం కదా. వృక్షమూలస్య శేతేన పుష్ప పుష్పంతి వయ్యథ శాఖా పుష్పంతి వయ్యథ అని చెబుతుంది శాస్త్రం. నువ్వు ఒక చెట్టును పెరగాలి అంటే, పళ్ళు రావాలి అంటే ఆకులకు నీళ్లు పోస్తావా, కాండానికి నీళ్ళు పోస్తావా, పుష్పాలకు నీళ్లు పోస్తావా, లేకపోతే వృక్షమూలానికి నీళ్లు పోస్తావా? వృక్షమూలానికి నీళ్లు పోస్తావు. మరి ఈ జగత్తుకు మూలం ఎవరు? నసన్న సాసత్ శివ ఏవ కేవలహ అని చెబుతుంది ఉపనిషత్తు. అంటే సత్తు అసత్తు ఏదీ లేనప్పుడు, రాత్రి పగలు ఇదంతా లేనప్పుడు ఉన్నవాడు ఆ శివుడు ఒక్కడే, ఆ చైతన్యం ఒక్కడే. దాన్ని పట్టుకుంటే నీ కోరికలన్నీ నెరవేరుతాయి. నువ్వు అందరి ఆకలి పోకూడదు అనుకుంటున్నావు. ఎంతమందికని 140 కోట్ల మంది జనాభా ఉన్న భారతదేశంలో అందరికీ ఆహారాన్ని ఇవ్వగలిగినటువంటి మహాదేవుడు ఆ సదాశివుడు. వాణ్ణి ప్రసన్నం చేసుకుని వాణ్ణి ఆరాధించు, వాణ్ణి అభ్యర్థించు. వాడు నువ్వు ఏది కోరితే అది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకడొచ్చి నీ భార్య కావాలన్నాడు, తీసుకెళ్ళమన్నాడు. ఒకడొచ్చి నీ ఆత్మలింగం కావాలన్నాడు, తీసుకెళ్ళమన్నాడు. నువ్వు వచ్చి కాపలా ఉండమన్నాడు, ఉంటానన్నాడు. ఇలా ఏది అడిగితే అది ఇచ్చేవాడే సదాశివుడు. అలాంటి శివుణ్ణి ప్రపంచమంతా ఆనందంగా, హాయిగా, యుద్ధాలు లేకుండా, కొట్లాటలు లేకుండా ఉండాలన్న సంకల్పంతో అభిషేకం ద్వారా అర్చించే ప్రయత్నం చెయ్యి. అందుకే అభిషేకం కూడా షట్కాలాలలో చేస్తారు శివరాత్రి నాడు. ముఖ్యంగా లింగోద్భవ సమయంలో విశేషంగా నువ్వు కనుక అభిషేకం చేయగలిగితే అది నీకు అత్యంత ఫలప్రదమవుతుంది. వెంటనే మీకు సందేహం వస్తుంది, ఏమంటే షట్కాలాల్లో మీరే అన్నారు, లింగోద్భవ సమయంలో ఎందుకు చేయాలి?
ఎందుకు?
అసలు లింగోద్భవ సమయం అంటే ఏమిటి?
ఏంటి?
లింగం అంటే మొత్తము అంతా తానై ఉండి అందరినీ తానలో లీనం చేసుకునే తత్వం కలిగిన వాడే లింగం. యో మాం పశ్యతి సర్వత్రా సర్వంచమయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచమేన ప్రణశ్యతి. అంటే అందరినీ నాలో చూడు, అందరిలో నన్ను చూడు అని భగవద్గీత చెప్తుంది. అట్లనే లయనాత్ లింగముచ్యతే, అందరినీ తనలో కలుపుకుంటూ అందరిలో తానే ఉండేటువంటి తత్వం కలిగినది లింగము. ఇది మరి ఎక్కడుంది అంటే అందరిలో ఉన్నది అనుకున్నాం కదా, నీలో ఉన్న ఆ సూక్ష్మ స్వరూపమే, చైతన్యమే లింగం. దీన్ని దర్శించటం కోసము నీవు ఏ సమయంలోనైతే ఆయన ఉద్భవించాడో ఆ సమయంలో ఆయనను ప్రార్థించు అని పురాణం చెబుతుంటే ఆధునిక విజ్ఞానం ఒక మాట చెప్తాను. ఆ సమయంలో భూమి ఆకర్షణ శక్తి మిగతా అన్ని సంవత్సరంలోని అన్ని రోజుల కంటే తక్కువగా ఉంటుంది. కాబట్టి పైకి ఎదగాలి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి అన్న ఆలోచన ఉన్న నీవు ఆ సమయంలో నిరాహారంగా ఉండి ఆయననే ధ్యానిస్తూ ఆయనకు అభిషేకం చేయటం వల్ల ఏ ద్రవ్యాలు ద్రవాలు అయితే ఆయన నుంచి నీకు సంభవించాయో వాటితో ఆయనను ఆరాధించటం వల్ల నీ పాపాన్ని, కర్మఫలాన్ని క్షయం చేసుకుంటూ జీవితాన్ని అద్భుతంగా ముందుకు సాగించటానికి ఉపయోగపడుతుంది. కనుక అభిషేకాన్ని తప్పనిసరిగా చెయ్యాలి. ఉపవాసము జాగరణతో పాటు. ఏమండి మాకు అభిషేకం చేయడానికి ఆ మంత్రాలన్నీ రావు కదా, అక్కర్లేదు, ఓం నమశివాయ చాలు, ఆయన చాలా సంతోషిస్తాడు. నమశివాయ అన్నది తారక మంత్రం. పాలిండ్లు కదలంగ పసిది పయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ధుత్కారమనరించు తొండంబు ముక్కున శిఖరాకారంబు జిలుగుడుంటి ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదుల హస్తము చాచి మేని నిమురు ప్రమథోత్తముండు భృంగి భయరక్షణార్థమై ఫలాగ్రమున తీర్చు భసిత రేఖ దక్షిణ శృతి మీదిగా ధరణు దెళ్ళి పెద్ద నిదురకు మాగన్ను బట్టు వేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడుపదేశించు అప్పుడు కాశీ అని కాశీఖండంలో చెప్తాడు. కాశీకి వెళ్ళి అందరూ కాశ్యాంతు మరణాన్ముక్తి అని అక్కడ దేహాన్ని వదిలేయాలని ఎందుకు అనుకుంటారు అంటే, పార్వతీదేవి వచ్చి దేహాన్ని వదిలేస్తున్న జీవుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుందట. డుండి వచ్చారు మా అమ్మే వీడికి సహకారం చేస్తుందని చెప్పి తన తొండంతో బీస్తూ ఉంటట. గంగాదేవి వచ్చి మెత్తగా ఉండాలి వీడి పాపం ప్రాణోత్క్రమణ సమయంలో ఒకేసారి 1000 అండ్రకప్పలు కుడితే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతుంటుంది. దాన్ని ఎవరూ తీసేయలేరు కాబట్టి తన చేత్తో నిమురుతూ ఉంటుందిట. ఇహ భృంగి వచ్చి పైన భస్మాన్ని పెడతాట. అప్పుడు శివుడు వచ్చి చెవిలో ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఉపదేశించి నీకు ముక్తిని ఇస్తాడు అని కాశీఖండంలో చెబుతాడమ్మా. ఇదంతా మనకు అబద్ధం అనిపిస్తుంది. రామకృష్ణ పరమహంస అన్నారు, మణికర్ణిక ఘాట్లో శివుడు ఆ తారక మంత్రాన్ని ఉపదేశించటం నేను ప్రత్యక్షంగా చూచాను అని. ఏమంటే రామకృష్ణ పరమహంసకు మాట కూడా మనం నమ్మద్దు అంటే, కాశీలో ప్రతి శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు గుడ్డ శరీరానికి కప్పరు, తలకు కప్పుతారు. ఎందుకంటే ప్రతి జీవుడు ప్రాణాన్ని వదిలేసేటప్పుడు కాశీలో కుడి చెవి పైకి లేచి ఉంటుంది. ఎందుకంటే ఆయన చెవిలో చెబుతూ ఉంటాడు కనుక శవం నుంచి దుర్గంధం రాదు. ఇవన్నీ ఏం చెబుతున్నాయి? మోక్షాన్ని ప్రసాదించే తారక మంత్రమే నమశివాయ. కాబట్టి నమశివాయ అంటూ చెంబెడు నీళ్లు పోస్తే ఖుష్, చిడికెడు భస్మం ఇస్తే బస్, ఆయనకి ఏమీ అక్కర్లే.
శివుడి నుండి మనమేం నేర్చుకోవాలంటారు?
గుణదోషౌ బుధో గృహ్ణాన్ ఇందుక్షేలా విశ్వేశ్వర శరశా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి అని చెప్తారు. అంటే శివుడు నలం వా పరోపకారకమిదం ఏకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యపలాయనౌషధమతి జ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోదీర్ణమేవ త్వయా అంటాడు శివానంద లహరిలో. ఆ హాలాహలం వచ్చినప్పుడు అందరూ పరిగెత్తుపోతూ ఉంటే దాన్ని గొంతులో పెట్టుకున్నాడు. సముద్రాన్ని నుంచి వచ్చిన చంద్రుణ్ణి నెత్తిన పెట్టుకున్నాడు. నిజానికి చంద్రుణ్ణి గొంతులో పెట్టుకొని ఈ విషాన్ని నెత్తి మీద పెట్టుకుంటే విషం నుంచి వచ్చే భయంకర విషజ్వాలలన్నీ అందరికీ వెళతాయి. గొంతులో చంద్రుణ్ణి పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. అలా చేయలేదు ఆయన. ఏం చెబుతున్నాడు అంటే, నాయన నువ్వు సమాజంలో తిరిగేటప్పుడు ప్రతివాడిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మంచిని చంద్రుడి వెన్నెలలాగా నెత్తిన పెట్టుకుని అందరికీ చూపించు, వాడిలో ఉన్న చెడుని గొంతులో దాచుకొని నువ్వే దాన్ని అనుభవించు, ఎదుటివాడికి చెప్పకు. కానీ మనం దానికి వ్యతిరేకంగా చేస్తుంటాం. అందుకే శివుణ్ణి నుంచి మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి మాట ఏంటి అంటే, అందరితో కలిసి సహజీవనం చేయటం కోసం వారిలో మంచిని నలుగురికి చెప్పు, వారిలో చెడును నీలో దాచుకో. ఏమివ్వగలవాడబోయి శంకరుడా, నాకేమివ్వగలవాడవాది శంకరుడా. కమ్మని భక్ష్యాలు అడుగుదామంటే కంఠాన గరళాన్ని నింపుకున్నావు. మేలైన నగలెన్ను కోరుదామంటే పాములన్నీయును నీ వంటి నిండే. ఆయన పాములు వేసుకొని తిరుగుతాడండి. పాములు ఎందుకు వేసుకుంటాడు అంటే, నేను విషజంతువు అయినటువంటి పామునే మెడలో వేసుకొని తిరుగుతున్నాను అంటే ఎవరితోనైనా కలిసి సహజీవనం చేయగలిగినటువంటి తత్వంతో నేను సంచరిస్తున్నాను. నువ్వేంటి మీ అబ్బాయి నీ మాట వినట్లేదని, మీ నాన్న నువ్వు చెప్పినట్టు వినట్లేదని, నీ భార్య నువ్వు అనుకున్నట్టు ఉండలేదని భావిస్తావేంటి? నువ్వు వాళ్ళు చెప్పినట్టు వినే ప్రయత్నం చేస్తున్నావా? అందరూ నువ్వు చెప్పినట్టు వినాలనుకుంటున్నావు. ఇది చెప్పటం కోసమే ఆయన మెడలో పాములు వేసుకుంటూ తిరుగుతున్నాడు. ఎక్కి తిరిగే వాహనం ఒకటిస్తవంటే ఎల్లప్పుడూ ఎద్దు నీ ఎదరనుండే. ఆయన దగ్గరికి పోయి ఒక మోటార్ సైకిల్ కారో అడుగుదామంటే ఆయన ఎద్దుని ఎక్కి తిరుగుతున్నాడు. ఎద్దుని ఎందుకు తిరుగుతాడు అంటే ఎద్దు ధర్మానికి చిహ్నం. నువ్వు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు, అవన్నీ ధర్మబద్ధంగా ఉన్నాయా లేవో చూసుకో. ఎందుకంటే నువ్వు శివుని ఆరాధన చేద్దాం అనుకున్నప్పుడు ఆయన తత్వము నువ్వు గ్రహించదలుచుకుంటే ఆయన ధర్మాన్ని వాహనంగా చేసుకొని తిరుగుతున్నాడు. ప్రతి పని ధర్మబద్ధంగా ఉందో లేదో చూసుకోవలసిన బాధ్యత నీకు ఉంది. పీతాంబరంబులే కోరుదామంటే నువ్వు కట్టి తిరిగేది గజ చర్మమయ్యే. ఆయన గజ చర్మం కట్టుకొని తిరుగుతున్నాడు. అంటే తనను ఆశ్రయించిన వాణ్ణి రక్షించటం కోసం వాడి కోరిక మేరకు తాను చలిని అనుభవిస్తూ హిమాలయాల్లో అంత చల్లదనంలో ఆచ్ఛాదన లేకుండా గజ చర్మాన్ని కట్టుకొని తిరుగుతున్నాడు. గణపతి షణ్ముఖులు నీ కొడుకులయ్యి నువ్వు తిరుగుతుండేది వల్ల కాడయ్యే. ఇక నా కొడుకులు నాకు పట్టించుకోవట్లేదు, నన్ను చూడట్లేదని నువ్వు బాధపడకాయా. ఆయనకు ఒక కొడుకు విఘ్నాలకు అధిపతి, ఇంకొక కొడుకు దేవతలకు నాయకుడు, కానీ ఆయన ఉండేది శ్మశానం. ఆ ఆదిశక్తియే నీ ఆలి అయ్యి నువ్వు పంచి ఇచ్చేది బూడిదే అయ్యే. అఖిల లోకాలకు జగన్మాత అధినాయకురాలైతే ఆమె ఆయన భార్య, కానీ ఈయన మటుకు అందరికీ బూడిదే ఇస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? దహనయోగ్య ఇతి దేహ. నీ భార్య నుంచి నీకు ఎంత ఆస్తి వచ్చినా, నీ కొడుకులు ఎంత గొప్పవాళ్ళైనా ఆఖరికి నువ్వు చేరాల్సింది కాటికే. కాబట్టి ఆ విషయం తెలుసుకోమని నీ చరణ కమలాలే నా మనసు నిండా నిత్యము ఉండేటి వరమివ్వు చాలు, శివతత్వమేమిటో ఎరుకయ్యలాగా తెలియజెప్పే తెలివి నాకెంతో మేలు. ఇదే మనం తెలుసుకోవాల్సిన సత్యం. అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మచ వాహనం మోక్ష మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి అన్న శివానందలహరి శ్లోకానికి ఇది వ్యాఖ్యానం తల్లి.
ఈ మహాశివరాత్రి సందర్భంగా మహాశివుని గురించి మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకోగలిగాము. ధన్యవాదాలండి.
నమః శివాయ.
మరొకసారి 10tv ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నమస్తే.